Welcome to our channel. నేను మీ యాంకర్ జాకిర్ హుసేన్. alekhya chitti pickles అంటూ ఎంత ఫేమస్ అయ్యి ఈ ఇన్స్టా అట్లానే యూట్యూబ్స్ని కూడా ఒక్కసారిగా అట్లా కుదిపేసినాయి ఒక 4 రోజుల వరకు. అయితే ఇప్పుడు అది మూసివేయడం, ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ కూడా ఇవ్వబోతున్నారంట. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అండి.
Alekhya Chitti pickles గుర్తున్నాయి కదా సార్? అయితే ఇప్పుడు వాళ్ళు మళ్ళీ కంబ్యాక్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది సార్. అసలు మీ రియాక్షన్ ఏంటి?
కంబ్యాక్ ఇవ్వబోతున్నారని అంటే సేమ్ పికిల్స్తో కంబ్యాక్ అయితే అది కంబ్యాక్ ఇవ్వబోతున్నట్టు, అంటే మళ్ళీ పేరు మార్చుతారన్నట్టుగా ఏదో ట్వీట్ చేసినట్టున్నారు కదా, ఎక్స్లో పోస్ట్ చేసినట్టున్నారు.
అవును.
అంటే గట్టిగా మాట్లాడితే ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం, ఎవరు కెరియర్ వాళ్ళ ఇష్టం.
అవును.
కాకపోతే సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఒక నేము ఫేమ్ వచ్చాక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది లేకపోతే మాకేం కాదులే, మమ్మల్ని ఎవడేం చేయగలడులే అనే స్థాయికి వెళ్ళిపోయామంటే మాత్రం సోషల్ మీడియా ఎప్పుడు ఎవరిని లేపుతుందో, ఎప్పుడు ఎవరిని కుదేలు చేస్తుందో, ఎప్పుడు ఎవరిని నేలగేసి కొడుతుందో తెలియదు. సో alekhya chitti pickles వ్యవహారము కూడా ఇప్పుడు ఒక్కొక్కరి స్టైల్ ఒక్కోలా ఉంటుంది. సేమ్ షర్ట్ క్వాలిటీ మీరు అబ్జర్వ్ చేయండి, ఒక పెద్ద షాపింగ్ మాల్లో ఒక కాస్ట్ ఉంటుంది. అక్కడికి కొద్ది రోజుల తర్వాత ఒక యావరేజ్గా మోస్తరుగా ఉండే బట్టల షాప్లోకి వెళ్తే ఆఫర్లో 50-50 అని చెప్పి అక్కడ ఒక సగం ప్రైస్కి వస్తుంది ఆ షర్ట్. ఇంకా ఇంకొద్ది రోజులు పోయిన తర్వాత వేరే గల్లీల్లో షాపులు ఉంటాయి, any 3 shirts 1000 rupees, 2 shirts 500-600 rupees అని బోర్డు పెడుతుంటారు, అక్కడికి వస్తాయి సేమ్ అవే. ఎందుకట్లా? ఆ క్వాలిటీ షాపు బట్టి మనం అక్కడైతే 3000 కొంటాం, నెక్స్ట్ మోస్తరు బట్టల షాప్ దగ్గరికి వెళ్తే 1500 కొంటాం, ఇక్కడికి వస్తే 500కే కొంటున్నాం, తగ్గుతుంది కదా.
ఎస్.
అలాగే ఒక్కొక్కడు ఒక్కొక్క ఆ షాప్ మెయింటెనెన్స్ బట్టో, క్వాలిటీ బట్టో, ఆడుండే షాప్ సెంటర్ బట్టి కూడా. ఇప్పుడు షాప్ రెంట్ 1,00,000 రూపాయలు కట్టాడు అనుకోండి, ఆ రెంట్ రావద్దా బిజినెస్ చేయాలంటే?
ఎస్. అవును.
గల్లీలో లాగా 500 అమ్ముకుంటాడు, ఎప్పుడు రెంట్ సంపాదిస్తాడు? 500కు అమ్మితే అందులో మార్జిన్ ఎంత? షర్ట్ మీద 100 రూపాయలు తీసిన ఎన్ని షర్ట్లు అమ్మాలి, అంతే కదా.
ఎస్.
సో అట్లాగా వాడు రేట్లు పెంచుకుంటాడు. అలాంటప్పుడు ఏం చేస్తాడంటే, ఏ ఇది మా గల్లీలో 500 అని అంటే, భయ్యా కాండు అక్కడే కొనుక్కో, ఇది ఈ క్వాలిటీ చూడు, ఆ క్వాలిటీ చూడు, మా క్వాలిటీ వేరు భయ్యా అని అంటాడు. అంతేగాని నువ్వు కొన్న ముఖమేనా, ఎప్పుడైనా షర్ట్ ముఖం చూసావా అని అంటాడా?
లేదా?
ఎవడైనా అలాగ అంటాడా? అండు, నీ ఇష్టం భయ్యా, వేరే తీసుకుంటే తీసుకోలేకపోతే మానే అంటాడు. సో వీళ్ళు ఇట్లా పికిల్స్లోకి వచ్చిన తర్వాత వాడెవడో ఎటకారంగా అన్నాడు, ఇంత రేటు మేము సామాన్యుడు కొనేలా లేదంటే, మీరు ఆ వాయిస్ విన్నాగా ఎలా మాట్లాడారు. నెక్స్ట్ ఇంకొక ఇలా మాట్లాడడం వల్ల ఒక ఇంప్రెషన్ పోయింది, అరే కస్టమర్ని రిసీవ్ చేసుకునే విధానం వీళ్ళకి తెలియట్లేదు, వీళ్ళకి ఏదో పేరు వచ్చేసిందో లేదంటే ఇంకో ఇదో అని. ఇవాళ రేపు అమ్మాయిలకి నా నిర్భయ చట్టాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి వాళ్ళే కొంచెం పొగరుగా మాట్లాడుతున్నారనేలాగా జనాల్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఎవడో ఒకడు ఎటకారంగా తప్పు వల్గర్గా మాట్లాడాడు, ఆ ప్రైస్కు నువ్వు వస్తావా అన్నట్టుగా ఏదో ఆ సందర్భం వచ్చేలాగా.
ఎస్.
సో ఆమె కూడా ధీటుగా నువ్వు రా వస్తాను, కోసి కారం పెడతాను అన్న స్థాయిలో మాట్లాడింది. సో ఇవన్నీ ఒక కాన్వర్జేషన్లో రావాల్సింది. ఈ జనరల్గా ఒక వ్యక్తి ఎదుగుతున్నప్పుడు దాన్ని కప్పల్ స్టోరీ లాగా కిందకి లాగేయాలని చూస్తూ ఉంటారు. అలా చూస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఆవేశపడిపోయి వాడేదో ఆవేశపడిపోయాడని మీరు కూడా ఆవేశపడిపోయి వరల్గా మాట్లాడితే ఎట్లా? ఇప్పుడు నేను సిటీకి ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన కొత్తలో జనరల్గా అబ్బాయిలు కొంచెం బూతులు మాట్లాడిన పర్లేదు కానీ అమ్మాయిలు మాట్లాడితే మాత్రం నాకు వింతగా అనిపించేది.
ఎస్, నేను కూడా ఫేస్ చేస్తాను.
అంటే అక్కడ నాకు ఎందుకంటే అమ్మాయిలు కొంచెం సున్నిత స్వభావాలు, స్మూత్గా ఉంటారు, వాళ్ళు సంప్రదాయ పద్ధతిగా ఉంటారని ఫీలింగ్లో ఉంటాం మనం. సో కొన్ని కొన్ని పదాలు ఇక్కడ అలవాటైన పదాలు ఉంటాయి. ఇప్పుడు ఆ పదాలు నేను చెప్పలేను కానీ అవి క్యాజువల్గా మాట్లాడడం చూశాను నేను కొలీగ్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ. ఇలాంటి ఇంత సింపుల్గా మాట్లాడేస్తున్నారు అంటే ఒక ప్రాంతంలో అది తప్పు పదం, ఒక ప్రాంతంలో అది అలవాటైన పదం. అలాగా కొంత అంటే కొంత పద్ధతి ఉంటుంది. అలా కాకుండా నేను మీతో తక్కువ ఏంటి అన్నట్టుగా నోటుకొచ్చినట్టు మాట్లాడితే అక్కడ సంస్కారం లేని మాట్లాడినోడికి మీకు తేడా ఏంటి? మీకంటూ ఒక సంస్కారం ఉంది కదా, మీరు కొద్దిగా కంట్రోల్గా మాట్లాడాలి. సో అది వదిలేసి మాట్లాడి ఎవరికో వెళ్ళాల్సిన వాయిస్ వీళ్ళకి వచ్చేసింది అంటే అక్కడ కూడా తప్పుని కవర్ చేసుకునే ప్రయత్నమే తప్ప అరే మేము ఇలా మాట్లాడడం తప్పు కదా అని రియలైజ్ అవ్వలే. దానికి తోడు పైపెచ్చు ఆయన పేరు ప్రపంచయాత్రికుడు నాన్వేష్ వీడియోలో కూడా, బాబు వీళ్ళు ముగ్గురు నాకు వరుసగా చెల్లెళ్ళు అవుతారు, వీళ్ళకి చెప్పాను వీళ్ళు ఒక పచ్చడిలే కాదు, వీళ్ళ వ్యాపారం వేరే ఉంది, వీళ్ళకి చెప్పాను వినలేదు, వీళ్ళు కూడా బెట్టింగ్ ఏదో అన్నట్టుగా ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. సో ఒక్కసారి జనాలందరికీ ఇంప్రెషన్ పోయింది కదా, ఇంప్రెషన్ పోయింది, ఒక్కసారి డౌన్ అయిపోయిన మళ్ళీ రావాలంటే ఏం చేయాలి? ఏదో కొత్త స్టోరీ మళ్ళీ చెప్పాలి. ఆమె అదే చెప్పారు.
ఎస్.
అలేఖ్య పికిల్స్ అలా కాకుండా ఆవిడ ఏమి చెప్పకుండా సింపుల్గా రమ్య మోక్ష పికిల్స్ అని పెట్టేస్తే అయిపోయాయి. ఓకే, ఆ పేరు లేదు ఈ పేరుతో మార్చుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారా, సర్లే మనిషి అన్నాక సహజం తప్పులు చేస్తారు. పైగా ఇవాళ ఏం కూర తిన్నామో ఎల్లుండి చెప్పమంటే మర్చిపోతాం, మొన్న నా యాత్ర ఏం కూర తిన్నావరా అంటే వాడికి గుర్తుండదు. సో అట్లా అనుకుని అయిపోతే అయిపోయేది. మళ్ళీ వీళ్ళు మేము అది పేరు మార్చి ఇదే వస్తున్నామని చెప్పి మాట్లాడితే ఇక్కడ మళ్ళీ రెండు వెర్షన్స్ ఉంటాయి. కొంతమంది ఏంటి, బా వీళ్ళు జెన్యున్గా అలేఖ్య చిట్టి తీసేసి రమ్య మోక్షాన్ని పెట్టి వాళ్ళే చెప్తున్నారా, వీళ్ళు జెన్యునిటీ అని అంటాడు ఒకడు. ఇంకోటి ఏమంటాడు, ఏం కాదులే ఆ బిజినెస్ పోయింది కదా, మళ్ళీ మేము ఈసారి రీజనబుల్గా తక్కువగా చేస్తాము అనేలాగా జనాలకు ఒక మెసేజ్ ఇచ్చేలా స్టార్ట్ చేస్తున్నారు, ఇది మళ్ళీ పైసలు సంపాదించడం కోసమే, ఇవేవి కాదు, ఎందుకంటే బెట్టింగ్ యాప్లు అవన్నీ ఆగిపోయి ఉంటాయి.
ఎస్.
అందుకు ఇప్పుడు జనరల్గా మనకు ఒక మంచి పేరు వచ్చాక నువ్వు రేటు పెంచినా ఓకే, స్టార్టింగే అంత పేరు పెట్టారంటే, అంత రేట్లు పెట్టారంటే, పైగా క్వాలిటీ చూస్తే అంతేం లేదంట.
క్వాలిటీ చాలామంది చెప్పారు, క్వాలిటీ చూస్తే మామూలుగా ఉంది, పెద్ద తోపేం కాదు, సూపర్ ఏం కాదు, మంచి మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ వాడుతున్నారు. మిగతా ఇప్పుడు బయట మార్కెట్లో ఎంత ఉందండి పికిలు? 400 rupees Maximum.
Yes.
చిన్న చిన్న షాపుల్లో పావు కిలో 60-70 ఉన్నాయి. అంటే 70 రూపాయలు వేసుకున్నా 280 రూపాయలు కిలో. బట్ మ్యాక్సిమం 400, 500, 600 వరకు ఉన్నాయి పికిల్స్. ఇంకా కాస్ట్ అయితే లేవుగా, ఇవి అంతకు మించి కాస్ట్ ఉన్నాయి. ఇవి టేస్ట్ చూస్తే మామూలుగా ఉన్నాయి, ఎందుకంత పెట్టాలి?
Yes.
జనరల్గా మనిషి అన్నవాడు ఎవడైనా టేస్ట్ కోసం, క్వాలిటీ కోసం ఇంకా అవసరమైతే ఇంకొక 5 కిలోమీటర్లు వెళ్తాడు. సేమ్ క్వాలిటీ సేమ్ టేస్ట్ ఎక్కడ దొరికినప్పుడు ఆ 5 కిలోమీటర్లు ఎందుకు వెళ్తాడు? అలా వెళ్ళాలంటే ఎంత ప్లీజింగ్గా తెచ్చుకోవాలి. లేదు మాది మేము మంచి మంచి క్వాలిటీ వాడతామండి, అందరూ 150 రూపాయలు ఆయిల్ వాడితే మేము 300 ఆయిల్ వాడతామండి, ఏదో చెప్పుకోవాలి. సో అలాగే వీళ్ళకి ఒక్కసారి అంటే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు క్వాలిటీ పరంగా పేరు రాకపోయినా అంత కాస్ట్ ఎందుకు పెట్టారంటే ఏదో బిజినెస్ అని పెట్టుకున్నారు తప్ప వెనక ఇంకోటి జరుగుతుంది అనేది నాన్ వేష్గా చెప్పిన వీడియోలో మనకు అర్థమైంది. తెర వెనుక ఇంకోటి ఏదో చేశారు, బెట్టింగ్ యాప్లు ఏవో. సో ఇప్పుడు ఇది బిజినెస్ అయినా అవపోయినా ఆ అమౌంట్ ఉంది కదా, ఆ అమౌంట్ నడిపించారన్నట్టుగా జనాల్లోకి అలా వెళ్ళింది.
Yes.
So వెళ్ళింది కాబట్టి ఇప్పుడు ఆ పేరు తీసేసి మళ్ళా సానుభూతి పరంగానో లేదంటే మరలా కంబ్యాక్ అవుతున్న ఉద్దేశంతోనో ఇంకొక పేరు యాడ్ చేసి మీరు రమ్య మోక్ష పెడుతున్నాం, ఆదరిస్తారని చూస్తున్నాం, ఎందుకంటే ఇదన్నీ అట్లా చెప్పుకోవాలి. అంతకంటే అది ముందే ఆ పేరు అనుకున్నాం, కరెక్ట్ కుదరలేదు ఏదో అవన్నీ కాదు, మళ్ళీ ఏదో జరిగిపోయింది జరిగిపోయింది, మాకు ఆ పేరు కలిసి రాలేదేమో అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ తర్వాత ఆవిడ అంటే మళ్ళీ సోషల్ మీడియాలో ఎలా ఉంటుందంటే అరే మేమేదో చేసుకుంటే మీకెందుకు రా బాయ్ అని అనొచ్చు, కానీ ఎవరిని వదలట్లే, సామాన్యుడి నుంచి సెలబ్రిటీ వరకు ఎవరిని వదలట్లే సోషల్ మీడియా, అంతే కదా.
Yes. Yes. అవును.
ఇప్పుడు బన్నీ గారి సినిమాకి ఆవిడ ఎవరో వచ్చి చనిపోయారు, దాన్ని బన్నీ ఏం చేస్తాడు ఆయన కదా, ఆయన్ని వదలేరా?
అవును.
ఆయన్ని వదలలే. ప్రధానమంత్రి నుంచి సామాన్యుడి వరకు కామన్ మ్యాన్ వరకు ఎవరిని విడిచిపెట్టట్లే. సో అలాంటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనం ఎట్లా చేస్తామనంటే కుదరదు, అన్ని కళ్ళు మన వైపు ఉంటాయి.
Okay.
సో కాస్త జాగ్రత్తగా ఉండాలి. సో అలా జాగ్రత్త లేనప్పుడు ఒకవేళ జరిగినా బై సారీ అండి ఇట్లా ఆవేశం లేదో మాట్లాడేసాం వచ్చేసిందంటే అయిపోయింది.
Yes.
జనరల్గా తప్పుని మరలా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తేనే ఎవరికైనా మరి కాస్త ఇరిటేషన్ లాగా వచ్చి ఇంకాస్త trolls చేస్తారు. సో అట్లా జరిగింది. చూద్దాం మరి ఇప్పుడు ఇలా స్టార్ట్ చేసి అందరికీ రీజనబుల్ ప్రైస్లో ఉంటే ఏమండి, క్వాలిటీ రీజనబుల్ ప్రైస్ ఉంటే ఆ బిజినెస్ ఎన్నాళ్ళైనా నిలబడుతుంది.
Yes.
లేదు తక్కువ టైంలో ఎక్కువ సంపాదించేద్దాము, 10 రూపాయలది 50 రూపాయలు పెట్టి అమ్మేద్దాము అని అంటే అవి ఎన్నాళ్ళు నడుస్తే, ఆ టైం బాగుంటే కొన్నిసార్లు నడుస్తుంది, ఆ టైం బాగాలేకపోతే చెప్పలేం.
Okay.
అది మార్కెట్లో గుడ్ will రావడానికి కొన్ని నెలలు పడుతుంది, గుడ్ will పోవడానికి సింగిల్ నైట్ చాలు.
Yes. Okay. Okay sir, thank you.
Thank you.